నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు న్యూమరాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే తనిష్క గారు నమస్తేమ్మ కులదేవత అనేది ఖచ్చితంగా ఉంటుంది వంశపార్య పర్యంగా కూడా వాళ్ళ పూర్వీకులు ఎవరినైతే కొలుస్తున్నారో వాళ్ళని కొలవటం అనేది అవును కదండి అయితే మగ సంతానం ఉంటే ఖచ్చితంగా అది అలా కంటిన్యూ అవుతుంది ఆడ సంతానం ఉంటే డెఫినెట్ గా ఎక్కడొక్కడ బ్రేక్ అదే పడుతుంది కానీ ఒకవేళ కులదేవత ఎవరో మాకు తెలియదండి కొన్ని కొన్ని తెలియదు అవును కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కడుందో కూడా తెలియదు అసలు ఎవరో కూడా తెలియదు అండి మా పూర్వీకులు చెప్పలేదు ఇప్పుడు ఎవరు చెప్పడానికి లేదు అన్నప్పుడు ఎలా తెలుసుకోవాలి ఎందుకంటే కులదేవత అనుగ్రహం ఉంటే జీవితంలో రకరకాల కష్టాల నుంచి బయటపడటం కానీ ఈ అడ్డంకుల నుంచి బయటపడడం కానీ జరుగుతుంది అనేది విన్నాం ఇప్పుడు కొంతమందికి ఏమో కులదేవత చాలా దూరంగా ఉంటారు మా కులదేవత ఎక్కడో మధురైలో ఉన్నారు హస్బెండ్ మధురైలో ఉన్నారు ఎలా వెళ్ళాలో ఏం వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితి కానీ వెళ్ళాలి తెలుసుకుని వెళ్ళాలి ఏంది ఎవరు తెలియదు నాకు తెలుసు మొన్నే తెలిసింది మేడం మా కులదేవత కూడా అంటే తమిళియన్స్ కదా మా హస్బెండ్ వాళ్ళు ఆ లోను అలా ట్రిచీలో ఉన్నారట సప్తమాత సప్తమాతలు మా కుల దేవత చాలా సంతోషం యాక్చువల్ గా సప్తమాత అంటే కన్ని ఇల్లు అంటారు అంటే ఏడుగురు ఉంటారు అమ్మవారు సప్తమాత అంటేనే ఏడు సో అక్కడ ఏమైతుందంటే మనకు అందులో వారాగి మాత కూడా వస్తారు వారాగి తెలుస్తుంది కదా వైష్ణవి వారాగి అంతా ఉంటారు వస్తారు అసలు ఒక్కొక్క ఏడు స్వరూపంలో ఉన్న అమ్మవారు అసలు మనకు ఆ ఏడుగురిని మొక్కుతోనే చల్ల అంటే మనకు అన్ని ఐశ్వర్యం వచ్చింది అన్ని వస్తా అసలు ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు అసలు ఏడుగురు అమ్మవారి పేర్లు వాళ్ళు ఒక్కొక్కరిని చూడండి ఒక్కొక్క ఫలితం ఇస్తారని మీకు అందులో కూడా ఉంటాయి మెన్షన్ వాళ్ళ నేమ్ లోనే వచ్చేస్తుంది ఇప్పుడు గౌమారి అంటారు గౌమారి ఎవరు సుబ్రహ్మణ్య స్వామి ఓకే వైష్ణవిదేవి ఎవరు అసలు మహాలక్ష్మి అంశమే అసలు వైష్ణవిదేవి ఇట్లా ఒకరు ఏడుగురు ఉన్నారు అసలు పెద్ద గారు చెప్పారనమాట మన దేవత ఫోటో అది పెట్టుకోవడం అది జరిగిందంట ఓకే అది ఈ మధ్య తెలిసిందే ఇట్లా తెలుసుకోవాలి అంటే ఎలాగా ఏం చెయ్యాలి ఓకే అయితే చాలా మందులకి ఏంటంటే కుల దైవం అనేది మన ఎందుకు అసలు మనం మొక్కాలి అంటే మనకు వేరే దేవత కంటే మన కుల దేవత ఫస్ట్ బ్లెస్సింగ్స్ ఉంటేదా వేరే దేవుళ్ళ దర్శనం కూడా మనకు దొరుకుతుంది వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా మనకు ఉంటాయి అంటే ఇది ఎందుకంటే ఇప్పుడు మన సొంత తల్లి తండ్రి ఉన్న బ్లెస్సింగ్స్ ఎట్లా అంటే ఎక్కువ ఉంటాయి కదా అంతే వేరే వాళ్ళకంటే సో అలానే కుల దేవత కూడా ఇప్పుడు మన కులంలోంచి వచ్చిన వాళ్ళు మన ఫ్యామిలీకి మనం మంచి చేయాలనే వాళ్ళకు ఉద్దేశం అవును అవును ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది కొన్ని తరాలు వచ్చిన తర్వాత మర్చిపోతారు కొంతమంది లవ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల సో వాళ్ళు తెలియకుండా పోతుంది పెద్ద పెద్దవాళ్ళ దగ్గర అవన్నీ తెలుసుకోకుండా మర్చిపో అంటే అది దాని గురించి అంత గ్యాప్ ఉండ అంటే వాళ్ళు అబ్రాడ్ వెళ్ళిపోతారు కొన్ని ఇట్లా కొంచెం కొంతమంది అసలు ఫాలో అయ్యేది చాలా కష్టం అయితే కులదైవం కి ఎప్పుడైనా కానీ మన ఇంటి కులదైవం అంటే ఇయర్లీ వన్స్ అయినా వెళ్ళాలి వెళ్తే చాలా మంచిది కొంతమందిలో ఏమైతుందంటే కులదేవత ఒక బ్లెస్సింగ్స్ లేకుండా దానివల్ల వాళ్ళ పూజలు కూడా ఫలితం ఇవ్వట్లేదు సో ఇంట్లో ఎన్నో పూజలు చేసుకుంటారు ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు బట్ అయితే వాళ్ళ కులదైవం వచ్చి వాళ్ళ బ్లెస్సింగ్స్ లేదు అనే దానివల్ల ఏమైతుందంటే పూజలు కూడా వాళ్ళకి ఫలితం ఇవ్వకుండా పోతుంది సరే ఈ విషయం తెలియదు వాళ్ళకి ఇప్పుడు నేను చెన్నైలో ఉన్నప్పుడు ఏమిటంటే అక్కడ మన ఆఫీస్కి ఒక ఆమె డైరెక్ట్ వచ్చి అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిండ్రు అప్పుడు ఆమె స్కూల్ టీచరు అప్పుడు వాళ్ళకి కులదైవం ఏంది అని తెలియదు వాళ్ళు ఎప్పుడు ఏందంటే ఒక పెద్ద కర్ర ఒకటి వాళ్ళ అత్తమ ఇచ్చేసి వెళ్ళిందంట అది ఇదా పెట్టి వాళ్ళు గదిలో పెట్టి మొక్కుతున్నారు అది కులదైవంగా అనుకునే వాళ్ళు వాళ్ళకి ఐడియా లేదు అంటే వాళ్ళకి ఏందంటే అప్పట్లో కాలంలో ఏమైతుందంటే ఇప్పుడు కరుంగాలించారు అలాంటి వుడ్డు అలాంటి చిన్న వడ్డు ఆమె ఇచ్చేసి వెళ్ళింది అది పెట్టి యాక్చువల్ గా ఏమైందంటే వాళ్ళ మన దగ్గర వచ్చినప్పుడు లేదమ్మా మీకు ఒక గా ఒక టైం చెప్పాను అంత అంటే డిస్టెన్స్ ఎంత దూరంలో ఉంటారని చెప్పి చెప్పినాం తర్వాత ఊరు పేరు తెలియట్లేదు బట్ ఆ టైం ఆ దేవుడి గురించి చెప్పినా పంపించినా సరే వీళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే వాళ్ళ పాప అసలు లో వాళ్ళ కులదైవం ఆమెకు వచ్చి మాట్లాడుతుంది సో వాళ్ళ బిడ్డకు ఆమె వచ్చి ట్వంటీ ఇయర్స్ ఉంటుంది అమ్మాయికి తర్వాత ఏమైందంటే ఫస్ట్ డే ఆమెకు కరెక్ట్ అడ్రస్ చూపిస్తుంది అనమాట ఈ ఊర్లోదా నేను ఉన్నాను మీరు నన్ను వచ్చి దర్శనం చేసుకోవాలి నేదా మీ కుల దేవత అని అసలు అప్పుడు ఈమెకు షాక్ వాళ్ళ అమ్మతో నెక్స్ట్ డే మార్నింగ్ లేచి చెప్తుందంట ఇట్లా చెప్తుందా ఒక అమ్మవారు వచ్చిని రోజు సగం ఆపేసి నెక్స్ట్ డే మళ్ళీ డ్రీమ్ లో వచ్చి ఆ ఊరు ప్లేస్ ఎక్కడికి రమ్మని చెప్తుంది అన్నీ చెప్తుందంట తర్వాత ఈమెకు ఏమైందంటే అసలు మేడం దగ్గర వెళ్ళి వచ్చాము కులదైవం మీకు తప్పకుండా తెలుస్తుందండి మీరు వెళ్ళండి మీకు అమ్మవారు మీకు అసలు మీకు ఏం దేవతనో మీకు వచ్చి కనిపిస్తారు మీరు వెళ్ళండి అని చెప్పింది మేడం అయితే సీమ్ అలానే పాప కళలో వచ్చి చెప్పడం ఇవి నిజమా కాదని చెప్పి ఆమె ఇచ్చిన ఆ దేవత ఎట్లా చెప్పిందో అదే అడ్రస్కి వీళ్ళు వెళ్ళి ఉన్నారు వెళ్తంట అసలు ఏమైందంటే ఒక ఎక్కడ ఆమె కళలో చూసినా ఆ షాప్ ఒకటి అక్కడ అది కనిపిస్తుంది అక్కడ వెళ్ళి అదే దగ్గర ఆ అమ్మవారి పేరు చెప్తే వాళ్ళు కొంచెం చిన్న బోట్లో వెళ్ళాలమా అది దాని తర్వాతనే వస్తుంది అని చెప్పిండీ ఇవన్నీ మనం ఎట్లా కళలో మనకు అమ్మవారు చూపిస్తుందో అలానే జరిగింది అని చెప్పి ఒక టూ డేస్ అన్ని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఆమె వచ్చి నేను అక్కడ ఏమిటంటే స్టెప్స్ మీద కూర్చున్నాను సో మా మదర్ అటు సైడ్ నిలబడి ఏదో మాట్లాడుతున్నారు అయ్యో మీ పాప అసలు ఆమె దేవుడు దేవత అని చెప్పి కాళ్ళు ఇట్లా గట్టిగా పట్టుకుందాను నాకంటే ఏజ్లో పెద్ద నేనన్నాను అయ్యో అలా పట్టుకోవద్దమ్మా మీరు స్కూల్ టీచర్ గురువు లాంటి వాళ్ళు అలా వద్దు అట్లా అని చెప్తే తర్వాత లేదండి మీరు చెప్పినట్టుగానే కులదైవం మాకు అసలు మా బిడ్డ కలలో వచ్చి ఇవన్నీ చూపించాడు అని చెప్పి అసలు చాలా అంటే చాలా సంతోషపడింది ఆమె తర్వాత వాళ్ళ లైఫ్ చాలా బాగా అయిపోయింది మంచిగా ఉన్నారు కానీ అంత ఏంటంటే దైవం అనేది ఎంతో నిజం చూడండి ఒక్క ప్రూఫ్ చాలు అసలు తెలుసుకోవాలన్న ఉంది ఫీలింగ్ ఉంది హెల్ప్ హెల్ప్ సరే ఇప్పుడు కొంతమంది తెలియదు సరేలే మేము అంత భక్తిగా మొక్కలేము కానీ ఏం తెలియట్లేదు అనే పరిస్థితి వచ్చినప్పుడు కొంతమంది జాతకం చూసి ఏం చేస్తారంటే వాళ్ళు శివ కులమా లేదు వైణవ కులమా అనేది నేను చెప్తాను వైష్ణవులా లేదా శివుడు అంటే శివుడు మొక్కే వాళ్ళు అనేది ఇంకొక విషయం ఏమిటంటే ఒకవేళ వాళ్ళకి ఓకే కులదైవం ఏమిది అని తెలుసుకున్నారు సరే వాళ్ళ కులదేవత చాలా లాంగ్ లో ఉంటారు ఒక అంటే థౌసండ్ కిలోమీటర్స్ వెళ్ళాల్సింది ఉంటుంది అలాంటి పరిస్థితిలో ఉండే వాళ్ళు కూడా కేరళలో చాలా దూరం అప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు సపోజ్ వాళ్ళ కులదైవం ఒక అమ్మవారు అనుకోండి భగవతి అమ్మవారు కేరళలో ఉన్నారు సరే అలా అనుకున్నప్పుడు ఏమైతుందంటే ఒక ఇటుకురాయ్ చిన్నది ఒకటి తీసుకొని దాన్ని ఏం చేయాలంటే శుక్రవారం రోజు తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసుకొని అంటే మన ఇంట్లోనే ఏదన్నా ఒక మంచి ప్లేస్ చూసుకొని పెట్టి అక్కడ ఏంటంటే ఇయర్లీ వన్స్ ఒకవేళ మనం అప్పుడప్పుడు రెగ్యులర్గా చేయలేము ఎందుకంటే ఇయర్లీ వన్స్ ఆ అమ్మవారికి అంటే ఆ విగ్రహం అంటే ఆ స్టోన్కు మనం వచ్చే ఇటుకురాయి తీసుకొచ్చాం కదా అది అమ్మవారి రూపంగానే అనుకోవాలి అసలు మన కుల దైవంగానే అనుకోవాలి అనుకున్న తర్వాత ఆ అమ్మవారికి బొట్టు అన్నీ పెట్టి అంటే ఫస్ట్ అభిషేకం చేయాలి అభిషేకం చేసి బొట్టంతా పెట్టిన తర్వాత ఏదైనా వస్త్రం అనించి తర్వాత ఏం చేయాలంటే ఏదైనా ప్రసాదం ఆ అమ్మవారికి ఏమేమి ఇష్టమైన ప్రసాదమో అవన్నీ పెట్టి దేవతకు అసలు అంటే పువ్వులతో అర్చన చేసి తర్వాత ఏంటంటే ఇచ్చిన తర్వాత అసలు అమ్మ మేము అంత దూరం రాలేదు కానీ మాకు అసలు తెలియదు కాబట్టి మేము అంత లాంగ్ రాలేదు కాబట్టి మమ్మల్ని క్షమించండి అని చెప్పి కోరుకుని మాకు ఎలాంటి కష్టాలు లేకుండా చూసుకో తల్లి అని మొక్కాలి ఒకవేళ వాళ్ళ అమ్మవారు అసలు కులదేవతగా ఉంటే వాళ్ళ కులదేవంగా ఉంటే అంత లాంగ్ ఉండి వెళ్ళకపోతే కొంతమంది విష్ణుమూర్తి వాళ్ళకి వచ్చి తిరుపతి బాలాజీ కూడా ఉంటారు కానీ వెళ్ళలేదు అని అంటారు అసలు అసలు తిరుపతి అసలు వెళ్ళాలంటే కూడా వాళ్ళకి అసలు వెళ్ళనివ్వదు కొంతమంది ఆయన అనుగ్రహం కూడా ఉండాలి అలాగే అట్లా ఉన్నప్పుడు సేమ్ విష్ణుమూర్తిని మనం శనివారం రోజు పెట్టి మొక్కేసుకోవచ్చు అయితే మనం ఈ తర్వాత ఈ ఇటుకురాలు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఈ ఇయర్ పెట్టి మొక్కుతాము అది ఒక చిన్న బాక్స్ లో పెట్టి సేఫ్ గా పెట్టి పెట్టవచ్చు ఒకవేళ మేము అది మెయింటైన్ చేయలేదు అని అంటే తీసుకెళ్ళి సముద్రంలో అది లేవచ్చు తల్లి ఇంకొకసారి కొత్తగా మనం చేర్చుకొని చేయాలి ఇలా ఉంటుంది అయితే కులదైవం అనేది మనం తెలుసుకోవాలి నిజంగానే దేవుణ్ణి మొక్కినా తప్పకనే మనకు కళలో వచ్చి ఆ అమ్మాయికి ఎట్లా మాట్లాడింది చూడండి అమ్మవారు అలానే ఏదైనా రూపంలో వాళ్ళు వచ్చి మాట్లాడతారు చెప్తారు మనస్ఫూర్తిగా తెలుసుకోవాలన్న ఉద్దేశం ఉన్నప్పుడు మాత్రమే అవును కదా అవును అసలు వాళ్ళు అదే అందుకే అంటున్నాను ఎవరైనా కానీ కులదైవం ఏంది తెలుసుకోవాలనుకునే వాళ్ళు భక్తిగా దేవుని మొక్కుతే తప్పకుండా వాళ్ళు చూపిస్తారు అద్భుతం అద్భుతం చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు డెఫినెట్ గా తెలుసుకుని ఎవరి కులదేవతని వాళ్ళు కొలవటం అనేది మొదలు పెట్టుకోవాలి ఖచ్చితంగా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఒకవేళ ఎవరైనా మీకు కాల్ చేసి మాకు హెల్ప్ అంటే చేస్తారా ప్రకారం ప్రకారం చూసి చూసి ఏ దేవత మొక్కాలి మీకు అసలు ఎవరు వల్ల అనుగ్రహం దొరుకుతుంది ప్లస్ ఏంటంటే వాళ్ళకు పూర్వీకంలో ఇదే కులదైవంగా ఉండవచ్చి చెప్పు మీరు చెప్పేది కరెక్టే నేను ఒక మన ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి దగ్గర వెళ్ళినప్పుడు వాళ్ళు పొలంలో కూర్చున్నారండి ఒక ఫార్మ్ హౌస్ లో బట్ అక్కడ కూడా వాళ్ళ కులదైవం ఉంది సుబ్రహ్మణ్య స్వామి ఉందిని నేను డైరెక్ట్ వెళ్ళినప్పుడే చెప్పాను అంటే అప్పట్లో జ్యోతిషం కూడా నేను చెప్పడం లేదు బట్ అప్పుడు నేను చెప్పే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే కానీ ఎలా తెలుసునో అడిగారు నన్ను లే ఇక్కడ వైబ్రేషన్ ఉంది దేవుడు కనిపిస్తున్నాడు అట్లని షాక్ అయినరు వాళ్ళు వాళ్ళు అదే అన్నారు మీకు అసలు అక్కడ జస్ట్ వాళ్ళు పెట్టి అప్పట్లో మొక్కేవాళ్ళు అంట వాళ్ళు అక్కడ ఉంది అనేది కనిపిస్తుంది కదా అసలు అదే అట్లా థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే నమస్తే